ఈ జూన్ నెలను నిజంగా బ్లాక్ మంత్ అని పిలవాల్సిందే. జూన్ నెల పేరు వినగానే మన దేశంలో జరిగిన దురదృష్టకర సంఘటనలు గుర్తొస్తున్నాయి. విమాన రైలు ప్రమాదాలు, వందలాది మంది ప్రాణాలు కోల్పోయిన ఘోర ఘట్టాలు తెలుసుకుందాం. కోరమండల్ ఎక్స్ప్రెస్ మార్గంలో ఆగి ఉన్న గూడ్స్ ట్రైన్ను ఢీకొంది. ఈ సమయంలో అదే ట్రాక్పై వస్తున్న మరో ఎక్స్ప్రెస్ ట్రైన్ కూడా వచ్చి ఢీకొంది. ఈ రెండు ఘటనలో మొత్తం రెండు వందల తొంభై ఆరు మంది ప్రాణాలు కోల్పోయారు. పన్నెండు వందల పైగా గాయపడ్డారు. ఇప్పటికీ మరిచిపోలేని రోజు ఇది. భారత రైల్వే చరిత్రలో మూడవ అతిపెద్ద రైలు ప్రమాదంగా నమోదైంది. కాంచనజంగ ఎక్స్ప్రెస్ సిగ్నల్లో తేడా కారణంగా ఒక గూడ్స్ ట్రైన్ను ఢీకొంది. ఈ ఘటనలో పదకొండు మంది మృతి చెందారు, అరవై మందికి పైగా గాయపడ్డారు. ఇది ఓ రైలు ప్రమాదం మాత్రమే కాదు, భద్రతా వ్యవస్థపై ప్రశ్నలు లేవనెత్తిన ఘటన కూడా. Gujarath అహ్మదాబాద్లో జూన్ పన్నెండున ఎయిరిండియా విమానం లండన్ గాట్విక్కి వెళ్తుండగా టేకాఫ్ అయిన కొద్ది నిమిషాల్లోనే ఇంజిన్ ఫెయిల్యూర్ జరిగింది. వెంటనే ఎమర్జెన్సీ ల్యాండింగ్ ట్రై చేసినా దురదృష్టవశాత్తు క్రాష్ అయింది. ఈ ఘోర ప్రమాదంలో రెండు వందల తొంభై మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఇది భారతదేశంలో జరిగిన రెండవ అతిపెద్ద విమాన ప్రమాదంగా మారింది. ప్రతి సంవత్సరం జూన్ నెలలో జరుగుతున్న ఈ ఘోర సంఘటనలు మనకు ఒక హెచ్చరికలా మారింది కాబట్టి భద్రతా ప్రమాణాల పట్ల మరింత బాధ్యతతో వ్యవహరించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. జూన్ మనకు శోకాలను మాత్రమే కాకుండా అప్రమత్తత నేర్పే మాసంగా కూడా కావాలని కోరుకుందాం.